Hi friends, good evening. ఇక్కడ వచ్చేసి టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. చూడండి ఇంత చిందరవందరగా ఉందనమాట బెడ్రూమ్లో. సో ఎందుకు అనేసానంటే అర్థమైందా మీకు? వరలక్ష్మి అమ్మవారికి శారీ డ్రాపింగ్, అలాగే బ్లౌజ్ పీస్తో డ్రాపింగ్ ఎలా చేస్తాం, అమ్మవారిని ఎలా చేసుకుంటాము అనేసి చూపించాడు అనమాట. అదొక బ్లాగ్ వచ్చేస్తుంది. ముందు దీని తర్వాత వస్తుందా, అది ముందు అదే ముందు వస్తుందా తెలియదు, చూద్దాం మరి. పెడదామనేసి అనుకుంటున్నాను. ఒక త్రీ అవర్స్ నుంచి టూ థర్టీ ఆ టైం నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటికి అయిపోయింది అనమాట. ఇంక ఇవన్నీ తీసి ఎక్కడ ఎక్కడ పెట్టేసుకోవాలి. ఇదిగోండి అంత ఆగమాగం ఉంది, ఇప్పుడు అంతా సెట్ చేసుకోవాలి. ఇగో లైటింగ్ లేదనేసి రింగ్ లైట్ పెట్టేసుకున్నాను అనమాట, పవర్ బ్యాంక్ పెట్టేసి. ఇంకా మానిపాప అయితే పడుకుంది, ఇంకా లేవలేదు. ఆమె చాలాసేపు అవుతుంది పడుకొని, ఇంకా లేవలేదన్నమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ క్లియర్ చేసేద్దాం, మొత్తం తీసేద్దాం. ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ అండి, అన్నీ తీసేసి దేని దాంట్లో పెట్టేసుకుందాం. మళ్ళీ ఆగమాగం మా ఆయన వచ్చే టైం కూడా అవుతుంది. ఓకేనా? ఇదిగోండి ఎక్కడ ఎక్కడ సదిరేసినా మొత్తం నీట్గా అయిపోయింది. సో కొన్ని బట్టలు ఉన్నాయి, ఇంకా మడత పెట్టాలి. ఇవి నిన్నటి ఇటు సైడ్ ఆరేసాను అనమాట. నేను గుర్తులేదు, మానిపాప యూనిఫామ్ లేదనుకున్నా ఇవాళ వెయ్యనికి, ఇటు సైడ్ ఆరేసాను అనమాట, గోడ సైడ్. అటు సైడ్ వేసేసరికి లేవనుకొని నేను కూడా చూసుకోలేదు అనమాట. మానిపాప అయితే ఇప్పుడే లేచింది. టైం చూడండి సిక్స్ అవుతుంది. ఇంకా మా ఆయన వచ్చే టైం కూడా అయిందనమాట. ఇప్పుడే ఇల్లు అయితే ఊడ్చిన అనమాట, ఇంకా నీట్గా అయింది. అమ్మ మస్తు టైం పట్టిందండి, నిజంగా చాలా టైం పట్టేసింది. కొంచెం ఇంకా రిలాక్స్ అవ్వాలి, టీ పెట్టుకోవాలి ఫస్ట్. టీ పెట్టేసుకొని టీ తాగితే కొంచెం రిలాక్స్గా ఉంటుంది. అలాగే వర్షం కూడా ఏం లేదు ప్రస్తుతానికైతే, కొంచెం కూడా ఏం పడట్లేదు. మార్నింగ్ నుంచి నాన్ స్టాప్గా పడింది, అసలు చిరాకు లేసింది. ఇంకా ఇంకో అరే మాన్వి, ఏయ్ ట్యూషన్కి పో మాన్వి. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే బయటికి వెళ్తున్నామండి, షాపింగ్, చిన్న షాపింగ్ అనమాట. చూడాలి మరి ఇక్కడ నచ్చుతుందా లేదు అనేసి అంటే కామారెడ్డి వెళ్ళాలా అనేసి. కామారెడ్డి అయితే హాఫ్ అన్ అవర్లో వెళ్తాం కదా, ఇంకా సిద్దిపేట అయితే వెళ్ళాం, కామారెడ్డికే వెళ్తాం కావాలి అంటే. ఇక్కడ దొరకకపోతే నాకైతే నమ్మకం లేదు, చూద్దాం వెళ్ళాక అనేసి వెళ్తున్నాం. మా ఆయనతో అదే మాట్లాడుతున్నాను, ఇక్కడ నచ్చుతుందో నచ్చదో అనేసి. నచ్చుతుందిలే అనేసి అన్నాడు అనమాట.
షాపు ఉండే పేరు.
ఫైనల్లీ అయితే వచ్చేసామన్నమాట.
షాప్కి అయితే వచ్చిన ఫ్యాన్సీలో. ఏం టవలు?
చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను ఏంటి. అలాగే నెక్స్ట్ కూడా బ్యాంగిల్స్ షాప్కి కూడా వెళ్ళామన్నమాట.
వైటా? దేనికి తీసుకుందామా?
చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను నెక్స్ట్ చూపిస్తాను అనమాట.
డ్రాయర్లు వద్దులే ఆమెకు కానీ.
ఎండ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా వీడియో. చెప్పానమాట ఇలాంటివి తీసుకురండి అనేసి అని తెస్తున్నారనమాట.
నాకు పెద్దగా శారీస్ గురించి అయితే తెలియదు అనమాట. నార్మల్గా చూసి నచ్చితే తీసుకుంటాను అంతే. ఈ క్లాత్ ఆ క్లాత్ అనేసి పెద్దగా నాకు తెలియదు. నచ్చింది అనేసి అంటే అది పాత మోడలా కొత్త మోడలా అవన్నీ ఏం చూడను అనమాట. ఇంకా నేను తీసేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే నేనైతే చూస్తున్నాను, ఏది నాకు పెద్దగా ఏం నచ్చట్లే అనమాట. అంతా ఓల్డ్ అనిపించాయి అనమాట. మీకు చూపిస్తున్నాను శారీస్ కొన్ని. ఇలాంటి శారీ నాకు నేను తీసుకున్నాను. అది మాన్వి పాప ఏమంటారు అక్షరాభ్యాసం రోజు తీసు కట్టుకున్నాను కదా, అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సూర్యాపేటలో తీసుకున్నాను అనమాట. అది థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఏమైంది, సేమ్ అలాగే ఉంది. కాకపోతే ఆ శారీస్ టిష్యూ శారీస్ ఆర్గంజా. ఇప్పుడు ఇది రేట్ ఎక్కువ చెప్తున్నాను అనమాట, ఎయిటీన్ హండ్రెడ్ ఏమో చెప్పారు. ఇంకా వేరే శారీస్ కూడా చూస్తున్నాను, పెద్దగా ఏం నచ్చట్లేదు. ఏదో లేండి, దీంతోటే ఆపేస్తామా మళ్ళీ కొనమా, ఏదో ఒకటి తీసుకుందాంలే ఇంకా ఇక్కడే, మళ్ళీ అక్కడ దానికా ఎందుకు ఒక శారీ కోసం అనేసి ఇక్కడే ఇంకా నేనైతే ఫైనల్గా అయితే ఒక శారీ అయితే తీసుకున్నానండి. వెళ్ళాక చూపిస్తా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శారీకి మ్యాచింగ్గా బ్యాంగిల్స్, అలాగే తాంబూలం అంటే వచ్చిన వాళ్ళకు వాయనం నార్మల్గా ఇస్తాం కదా తాంబూలం అనేసి ముత్తైదువులను పిలుస్తాం కదా, సో వాళ్ళ కోసం అయితే బ్యాంగిల్స్.
మొత్తం ఎయిట్ సిక్స్టీ. మీరు ఎన్ని కొట్టారు? త్రీ హండ్రెడ్ కొట్టారు. Minus three, five sixty.
ఇక నాకు ఇక్కడ వాళ్ళు తెలుసు కాబట్టి వాళ్ళ సైజు ఇంతకుముందు ఇచ్చాను కాబట్టి తెలుసు అనమాట.
Five hundred ఇస్తున్నా. అరవై ఆహా.
వాళ్ళ సైజుకు తగ్గట్టు
వస్తాయి, మీరు ఎక్కువ చెప్పిర్రు, ఇవి
లేదు అక్క,
తీసుకున్నాను, వాళ్ళ సైజెస్
ఇవి ఎక్కువ
ఎయిటీన్
తీసుకున్నాను అనమాట.
చెప్పిర్రు నాకు.
వేసినాక ఎయిటీన్
అవును మరి
ఇంకా వాళ్ళు పెట్టుకునేలాగా తీసుకోవాలండి.
వేసిన, ఇగో ఇది ఎయిటీన్ వేసిన,
మనం తీసుకున్నా కూడా పెట్టుకోకుండా ఏదో
ఫైవ్ సిక్స్టీ అంటే ఆగు
ఇది
మనకు మన ఏదో ఒకటి ఇచ్చామనుకోండి,
అడుగుతున్నా.
ఇదేమో హండ్రెడ్ హండ్రెడ్ ఇది
పెట్టకు పెట్టుకోకుంటే వేస్ట్ కదా. సో అందుకే వాళ్ళ సైజు వాళ్ళకి సైజు వచ్చేవే తీసుకున్నాను
హండ్రెడ్ కానీ తక్కువకి ఇది నాకు లావణ్యకు ఉన్నప్పుడు తక్కువకే ఇచ్చేది.
మన రేట్
నేను.
ఫార్టీ రూపీస్
వేసిన.
ఇంకా నేను కూడా కొన్ని అయితే తీసుకున్నాను.
ఏమో ఇచ్చినట్టున్నది నాకు బాక్స్.
అదే బాక్సే ప్లేన్ వచ్చేసి ఫార్టీ రూపీస్ పూలల్లో
ఏమో అనుకోకుండా కొన్ని ఒకదాని కోసం అనేసి
లేదు, ఇట్లనే తీసుకున్నా
ఇది.
వెళ్ళి ఒకటి తీసుకున్నాను.
నేను. ఆ ప్లెయిన్గా ఏం తీసుకోలేను, షైనింగ్ తోటే తీసుకున్నా.
ఇంకా నేను కూడా బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇంకా రెండు సెట్లు అయితే
వస్తాయి
ఫైవ్ ఫిఫ్టీ
బ్యాంగిల్స్
ఇంకా నువ్వు.
ఇచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ
లేదు, నేను ఫైవ్ హండ్రెడ్ ఇస్తా.
ముత్తైదువులకి ఇద్దామనేసి ఇంకా ఐదుగురిని ఐదుగురు
తక్కువ అయిపోతుంది అక్క అసలు.
లేదు లేదు, ఏం కాదు.
ఉన్నారులేండి, ఐదుగురిని పిలిచి అయితే ఇచ్చేస్తాను. ఇంకా నేను మాని పాపకు కూడా బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను.
పైకి ఏం పంపించదు, మనం ఇక్కడే ఉన్నాం కదా. అక్కడ ఉంది స్టాప్లర్ నీ దాంట్లో అంటుంది, చూస్తా.
ఇది చూడు మరి, అలా తిరుగుతున్నాయని చూడు.
ఇదిగోండి మళ్ళీ బయటకి అయితే వెళ్తున్నాం అనమాట.
అయిపోయి అప్పుడే
సరే రేపు తీసుకురా.
అది చిరుగుతానే, మస్తు చిరుగుతానే, మొత్తం దగ్గర పడ్డా బుక్కులు చిరుగుతానే.
అవును మరి చినుగుతానే బుక్స్ అన్నీ చినుగుతానే. యాక్చువల్గా అయితే ఫస్ట్ మేము అట్టలేనుంటిమి బుక్స్కి, మొత్తం చినిగిపోతాయని అనమాట. తడుస్తూ ఉన్నాయి. ఈమె వాటర్ బాటిల్ అంటే క్యాపు లూజ్గా పెట్టేసి పెట్టడం వల్ల అట్లా చినిగిపోతూ ఉన్నాయి. అందుకే ఇప్పుడు మర్చిపోయినాం, ఇంతకుముందు తీసుకొద్దాం అనేసి అనుకున్నాం, మర్చిపోయినాం అనమాట. ఇంక ఇప్పుడైతే తీసుకురావడానికి అయితే వెళ్దాం అనేసి అనుకుంటున్నాం. ఇక నేను కూడా వెళ్తున్నా ఊరికే టైంపాస్. అసలు ఏది స్టాప్లర్ ఉండే కదా మన దాంట్లో, ఉంది ఉంది పిన్స్ కూడా ఉన్నాయి. లేవు పిన్స్ లేవు, చిన్న ఒకటి తీసుకొద్దాం. అయ్యో ఈ సరిపోతాయా పప్ప? చూపెట్టుకో ఒకసారి, ఇది సరిపోతాయా అడుగు పప్పను.
ఒకటి తీసుకురావాలి గట్నే, ఎప్పుడన్నా యూజ్ అవుతుంది కదా మనకు. స్క్వేర్లు ఉంచాలి ఏదైనా, మా ఇంట్లో ఏదైనా స్క్వేర్లు ఉంటుంది దాదాపుగా చాలా వరకు. అన్ని సరిపోతాయా?
సరిపోతాయి
ఆమెకి ఎన్ని ఉన్నాయి బుక్స్? బుక్స్ ఎనిమిది తొమ్మిది ఉన్నాయి, నోట్సులు నాలుగు ఉన్నాయి, సరిపోతాయా అబ్బావి?
ఇంకొకటి తీసుకొద్దాంలే, బా సరిపోకపోతే మళ్ళీ పోవాలి చిన్న.
సరిపోతాయి. ఎన్నో ఉన్నాయి ఇలా, గిన్నె ఉన్నాయి ఇలా, రెండు నాలుగు ఆరు ఏడు ఉన్నాయి.
ఏది ఏది చూపెట్టు. సరిపోతాయి అయితే.
ఏ వరకు పెట్టు.
సరే పద పోదాంపా, తెచ్చుకుందాం.
అట్టాలు వాటి మీదకి స్టిక్కర్స్ అవి ఉంటాయి చూడండి, తెచ్చేసుకుంటాం ఇక పోయి. ఆమెకి బయటకు అంటే సంబరం, ఇంకొచ్చినాక టిఫిన్ అయితే చేసుకోవాలన్నమాట. ట్యూషన్ అయిపోయింది, వచ్చేసినావా? నాకు సంబరమే, మా ఆయనకు సంబరమే. పాపం మా ఆయనకే ఇబ్బంది అనమాట. బాయ్.
తీసుకోరండు, పట్టుకో, ఇది నీకే, నీకే బుక్స్ వేసేటి నీకే, నీకే. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా డిన్నర్ టైం అనమాట. లేట్ అయిపోయింది, ఎయిట్ నైన్ అవుతుంది ఉంటుంది టైం వచ్చేసి, ఎయిట్ థర్టీనే అవుతుంది. అయినా కూడా లేట్ అయిపోయినట్టేలేండి. ఎయిట్ థర్టీ వరకు తినేస్తూ ఉన్నాం దాదాపుగా మేమైతే. తొందరగా పడుకుంటూ ఉన్నాం అనమాట ఈ మధ్య, ఒక్కోసారి ఒక్కోలాగా లేండి. ఇక్కడ వచ్చేసి సేమియా ఉప్మా చేస్తున్నాను, చాలా డేస్ అవుతుంది చేయక. అయితే ఫస్ట్ అయితే మనం సేమియాలు అయితే ఇలా కొంచెం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆయిల్ ఏమొద్దు, నార్మల్గానే బౌల్ పెట్టేసి కడాయి ఇలాంటివి పెట్టేసి ఫ్రై చేసేసుకొని అవి పక్కన పెట్టేసుకొని కొంచెం రెడ్గా అయ్యాక తర్వాత ఇగో పోపు వేయాలన్నమాట. పోపు వేసేసి క్యారెట్లు కూడా వేసుకోవచ్చు, క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేస్తూ ఉంటారు చాలామంది, నేను వేయట్లేనంతే. పోపు అయితే అయిపోయింది కదా, ఇప్పుడు వాటర్ పోసేస్తాను. ఇదిగోండి వాటర్ కూడా పోసేసాను, ఒకటికొకటిన్నర చొప్పున పోసాను అనమాట నేను. ఇంకా వాటరు అంటే కొంచెం మరీ మెత్తగా లూజ్గా వద్దనుకుంటున్నాము, కొంచెం పలుకు పలుకుంటేనే బాగుంటుంది అనమాట. ఎలా ఉంటుందో చూపిస్తాను అయ్యాక మీకు కూడా. ఈ గ్లాస్ తోటి టీ గ్లాస్ తోటి ఒక నాలుగు గ్లాసులు పోసుకున్నాం అనమాట మేమైతే. అసలు ఓపికలేదండి, కాళ్ళు లాగుతున్నాయి ఇంకా నాకైతే. ఊళ్ళో అయితే ఎక్కువ ఏం లేవండి. మళ్ళీ రేపు ఫ్రైడే కదా, క్లీన్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని బోల్ తోమేసి మళ్ళీ ఇవి తోముతా అనుకున్నాను, మార్నింగ్ తోమలేదండి అసలు, ఫుల్ వర్క్ అయిపోయింది. మధ్యాహ్నం కూడా ఆ వర్క్ చేశాను కదా, చాలా టైం పట్టిందనమాట. అయ్యో మొత్తం కింద పోసినావా మాన్వి, ఎందుకు మాన్వి అట్లా పోసినావు?
ఏమొస్తుంది పాపకు?
చూడు, నేనే డాక్టర్.
నీకు వస్తుంది, ఆమెకు వస్తుంది.
నాకు ఇచ్చాను కదా.
ఇప్పుడు అవన్నీ ఎత్తాలి నువ్వే. మళ్ళా లంచ్ బాక్స్ తీయాలి ఆయన దాంట్లోది. తీసుకొచ్చాం బయటికి వెళ్ళి, ఏమేమి తీసుకొచ్చామో టూ టైమ్స్ వెళ్ళాం కదా, చూపిస్తాను మీకు నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను లేండి, అది రేపు చూపిస్తాను. అదొకటి సపరేట్. అయ్యో ఇవి కుచ్చుకుంటాయి, ఇప్పుడు కాదు, రేపు తీయాలి వీటిని. ఇక్కడ పక్కన పెడతాను. ఇక బుక్స్కి అయితే రేపు వేయాలి.
మళ్ళీ చూస్తావా?
ఇప్పుడు ఏది నాకు ఓపిక లేదు, నువ్వు ఉన్న వాటితో ఆడుకో, మస్తు బోళ్ళు ఉన్నాయి అవన్నీ ఉన్నాయి చాలు అంటే ఇంకా అక్కడ పైనుంచి అడుగుతుంది ఈమె నన్ను. ఏహే అవన్నీ ఆడుకో, మనం ఎందుకు తీసావు అవన్నీ కిందికి? అన్ని పనులు డిలే అవుతున్నాయి, అన్ని పనులు డిలే అయిపోతున్నాయి అనమాట. చిరాకులు వేస్తుంది చెయ్యాలి అనేసి అని అంటే. ఇప్పుడు అన్నీ కింద మోసావు, ఇప్పుడు అవన్నీ ఎవరు ఎత్తుతారు?
బాబాజీను.
పప్పు ఎత్తుతాడు. తినేసి అవి తోమేసి క్లీన్ చేసేసి పడుకుందాం అనుకుంటున్నాను. ఏమవుతుందో తెలీదు, ముందనుకున్నది వెనకకు అది కాదు, ఎట్లయినా చూడాలి. ఓపిక లేదు, రెండుసార్లు ఎక్కుడు దిగుడు అయ్యేసరికి కూడా అసలు ఓపిక లేదండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇలా ఉంటుంది అనమాట, బాగుంటుంది. ఇలా మ్యాగీ మసాలా వేసాను అనమాట. మసిలేటప్పుడు మనం వాటర్ వేసాం కదా, మసిలేటప్పుడు దాంట్లో సేమియా అనేసి వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికాక మ్యాగీ మసాలా ఇంకా అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకోండి. చాలా బాగుంటుంది మ్యాగీ మసాలా వేసుకుంటే బాగుంటుంది. అసలు ట్రై చేయండి మీరు. ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను అనమాట. బాగుంటుంది ఇలా బా అయిందనమాట. ఇంకా తినేయడమే. ఓకేనా, చూడండి ఎంత బాగుందో. ఇది పర్ఫెక్ట్గా అయిందనమాట. ఇప్పుడు వచ్చేసి మెక్కేస్తాం, ఇంకా ఆకలి అవుతుంది. ఓకేనా, ఇదిగోండి ఇది కాఫీ అబ్బా, బూస్టా, మా ఆయన బూస్ట్ చేసిండు అనమాట. ఇద్దరం తాగుతున్నాం మేము ఇప్పుడు. ఇంకా నేను తిరగని వచ్చి పడుకున్నాను, కాలు బాగా గుంజుతుంది. స్ప్రే కొట్టుకుంటా అయ్యాక. మస్తు లాగుతుంది అసలు, ఎందుకు లాగుతుందో ఏం అర్థమవుతలేదు. బాగా లాగుతూ ఉంది, ఎక్కువ నడిస్తే కథ బాగా లాగుతుంది అనమాట. ఇచ్చేసాయి, తినుడు అయిపోయింది కదా. ఇంకా చేయగో బూస్ట్ అట తాగేసి ఇంకా పడుకోవడమే. ఇంకా పాకిందా బిడ్డ?
చూడు చూడు చూడు, ఇది తాకింది.
స్లో వదిలేసి వదిలేసి సరే బాయ్, పడుకోవాలిగా, చూడొద్దుగా సెల్లు.
వినదు అస్సలు. ఇంకా మేము లైట్స్ బంద్ చేసి మేము మొబైల్స్ పక్కన పెడితే ఆమె పెడుతుంది, ఇయ్యం ఆమెకు అసలు. కానీ ఇక ఇలా తింటుంటే ఇచ్చిండనమాట వాళ్ళ పప్ప. తినాలి, ఇది సెల్ ఇచ్చినాం అనుకోండి తొందరగా తింటుంది, లేదు అంటే తినదనమాట. సెల్ ఇచ్చుడు చాలా తగ్గించడం అనమాట. అంతకుముందు ఆమెకు సపరేట్ మొబైల్ అనేది మాది పాత మొబైల్ ఉండే, అది ఇచ్చేది. చాలా తగ్గించినాం ఈజీగా ఒక five four months five months అవుతున్నట్టుంది, ఫోర్ మంత్స్ అవుతున్నట్టుందిలేండి. Four months sorry school start అయిన కానించలేమో మొత్తం తగ్గించినాం, అస్సలు అయ్యట్లేము. టీవీలో పెడుతున్నాం, చూపిస్తున్నాము. మంచిది కాదు కదండి మొబైల్ పిల్లలకి. ఎట్లా చూస్తుందో చూడండి గుడ్ల గూబ. ఏయ్ మొబైల్ పిచ్చిది. బాయ్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు,
Good.
Good night friends అను.
Good.
మంచిగా చెప్పాలి అట్లా.